హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా నేను ఏ వీడియో చేసినా అది డిఎస్సి గురించేనండి. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు నేను డిఎస్సి గురించి స్టాండ్ తీసుకునే మాట్లాడుతున్నాను. నేను ఎక్కడ మధ్యలో ఏదో ఒకటి రెండు వేరే చేసి ఉంటాను, కానీ నేను డిఎస్సి గురించే చేస్తున్నాను. కొంతమంది అనొచ్చు, నువ్వు వ్యూస్ పెంచుకోవడానికి చేస్తున్నావు, అది వాళ్ళ ఎవరి ఆలోచన వాళ్ళది. కానీ నేను చెప్పాలనుకున్నది నాకు యూట్యూబ్ ప్లాట్ఫామ్ ద్వారా చెప్పాలనుకుంటున్నాను, నేను చెప్తున్నాను. చెప్పలేని వాళ్ళు ఎలాగూ చెప్పలేరు. కొత్త విషయాలన్నీ బయటపడుతున్నాయండి. ఏంటంటే ఏడు వందల పోస్టులు మిగిలిపోయాయంట. అంటే ఈరోజు పేపర్లో ఉన్నది చేశాను, కాకపోతే పేపర్లో ఉన్నది కదా, ఏడు వందల పోస్టులు మిగిలిపోయాటండి. ఎలా మిగిలిపోతాయండి ఏడు వందల పోస్టులు? రాసిన వా అప్లికేషన్ పెట్టిన వాళ్ళు ఐదు లక్షల పైన, క్యాండిడేట్స్ మూడు లక్షల యాభై వేలు పైచిలుకు, మూడు లక్షల ఎనభై వేలు చిల్లర క్యాండిడేట్స్. కానీ పోస్టులు పదిహేను, ఇంకా ఏడు వందల పోస్టులు మిగిలిపోయాయంట. నాకు తెలిసి ఏడు వందల పోస్టులు కాదండి, నాకు తెలిసి వీళ్ళు పదివేల పోస్టులు ఫిల్ చేసి ఉంటారు. ఒక ఆరు వేలు నెక్స్ట్ డిఎస్సికి దాచిపెట్టుంటారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా తెర మీదకి ఏమొస్తుందంటే నవంబర్లో టెట్, మార్చ్ లేదా ఏప్రిల్లో డిఎస్సి. అంటే ఇదంతా దేనికండి? మళ్ళీ టెట్, మళ్ళీ డిఎస్సి అంటే ఇప్పుడు కొత్తగా బీఈడీ చేసి వచ్చిన పిల్లలు వాళ్ళందరూ ఏంటి, కోచింగ్ సెంటర్ల వాళ్ళని బాగు చేయడం గురించి. గవర్నమెంట్ గవర్నమెంట్ కోచింగ్ సెంటర్స్ అన్నారు. Government coaching centres ninety days free coaching అన్నారు. తొంభై రోజులు ఇచ్చారా? దీంట్లో ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ వీడియో చూసే వాళ్ళలో మీరు తొంభై రోజులు కోచింగ్ ఇచ్చారా? ఎస్జిటి వాళ్ళకి ఒక నెల రెండు నెలలు ఇచ్చుంటారు. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఎక్కడా పట్టించుకోలేదు ఏ గవర్నమెంట్ కోచింగ్ సెంటర్లో కూడా ఇస్తామని చెప్పిన దాంట్లో. ఇది కొంచెం హాస్యాస్పదంగా అనిపించట్లేదండి. పోస్టులు మిగిలిపోవడం ఏంటండి? ఒకే కమ్యూనిటీలో ఒకటి నుంచి పది వరకు ఉంటే నాలుగో వ్యక్తికి వస్తుంది ఉద్యోగం, ఆరో వ్యక్తికి వస్తుంది, ఐదో వ్యక్తికి రావట్లేదు. ఇది ఏ రకంగా మరి క్యాలిక్యులేట్ చేస్తున్నారో నాకు తెలియట్లేదు. ఏ రిజల్టు లేదు ఇప్పటి వరకు. డిజిట్స్లో వచ్చిన రిజల్ట్ ఇదే, ఏపీడిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఇది డిజిట్స్లో ఇచ్చాడు మాకు. ఒక అమ్మాయి, ఆ అమ్మాయి రేఖ, పశ్చిమ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన అమ్మాయి. ఆ అమ్మాయి ఒక ఇది ట్రాన్స్జెండర్. ఒకే ఒక్క అమ్మాయి ఉందండి. ఆ అమ్మాయికి ఇవ్వాలి కదా, ఒకే ఒక్కరు ఉన్నప్పుడు ట్రాన్స్జెండరు ట్రాన్స్జెండర్స్ ఆ అమ్మాయి గ గౌరవంగా బ్రతకాలనుకుని చదువుకుని డిఐసి రాసి సెలక్షన్ లిస్ట్లో ఉంది కదండి, మరి ఎందుకు ఉద్యోగం ఇవ్వట్లేదు? మెరిట్ లిస్ట్లో చూపించారు కదా. ఏడు వందల పోస్టులు మిగిలిపోయాయి అన్నారు. మరి మెరిట్ లిస్ట్లో చూపించిన వాళ్ళందరూ, అదే మెరిట్ లిస్ట్లో క్వాలిఫై అయ్యారని మెరిట్ లిస్ట్లో చూపించిన వాళ్ళందరూ అన్ఫిట్ అండి ఉద్యోగాలకి? ఏడు వందల పోస్టులు మిగిలిపోయాయని చెప్తున్నారు కదా, వాళ్ళందరూ వీళ్ళందరూ అన్ఫిట్టా? మరి మెరిట్ లిస్ట్లో ఉన్న మేమందరం అన్ఫిట్టా అండి ఉద్యోగాలకి? ఎవరు ఫిట్ అవుతారండి? డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఫిట్ అవుతారా? రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళ ఫిట్ అయ్యేది ఉద్యోగాల్లో?
ఎక్కడ చూసినా రాజకీయం, ఎక్కడ చూసినా రాజకీయం. ఒక అతను వచ్చారు, నోటిఫికేషన్ ప్రతి సంవత్సరం క్యాలెండర్ అన్నాడు. క్యాలెండర్లో క్యాలెండర్కే పరిమితం అయింది. గ్రూప్ టూ పెట్టారు, సివిల్స్ తరహాలో ఎగ్జామ్ పెట్టారు, గ్రూప్ టూ ప్రిలిమ్స్. ఏదో గట్టెక్కారా దేవుడు అనుకుంటే ఇతను వచ్చారు, గ్రూప్ టూ ఎగ్జాము తుస్సుమనిపించారు తారాజువలాగా. పేలం తారాజువ తుస్సుమంటుంది చూడండి, అలాగైపోయింది. ఇలా చేశారు. మరి ఎక్కడుంది సార్ న్యాయం? కోర్టులకు వెళ్తే కోర్టులో ఏమైనా న్యాయం జరుగుతుందా? ఎవరు అమ్ముడుపోతున్నారో తెలియదు, ఎవరు డబ్బులకు అమ్ముడుపోతున్నారో తెలియదు. ఇన్ని కేసులు వేసిన కేసులన్నీ ఎక్కడ బుట్టదాఖలైపోయాయో తెలియదు. ఏమైపోతున్నాయి అన్నీ? ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి అన్నీ? సమాజం ఎక్కడికి వెళ్ళిపోతుందండి? ఇంకా అమ్ముడుపోవడమేనా? టీచర్లే టీచర్లే ఉద్యోగాలు కొనుక్కుంటే రేపు పిల్లలకి విద్యాబుద్ధులు ఎలా చెప్తారండి? టీజీటీ పీజీటీకి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. అది కూడా నార్మలైజేషన్ ఏంటండి? వింత కాకపోతే. అరవై మార్కులు ప్రొఫిషియన్సీ టెస్ట్లో ఎవరు వస్తే వాళ్ళే క్వాలిఫై, వాళ్ళకి ఖచ్చితంగా పోస్ట్ అంటారు. ఫస్ట్ పేపర్ చూడాలంటే ప్రొఫిషియన్సీ టెస్ట్లో క్వాలిఫై అయితేనే అంటారు. అరవై మార్కులు వచ్చినా వాళ్ళకి తర్వాత మార్కులు పోయే. నార్మలైజేషన్ క్వాలిఫైయింగ్ టెస్ట్లో కూడా నార్మలైజేషన్ ఎక్కడైనా ఉంటుందా? నాకు ఇప్పుడే ఇప్పటికీ అర్థం కావట్లేదండి. జేఎల్స్ కానీ డిఎల్స్ కానీ చాలా తక్కువ ఉంటారు. డిఎల్స్ ఇంకా తక్కువ మంది ఉంటారు. దాంట్లోని ఏపీ సెట్, యూజీసీ నెట్ ఉంటుంది. అవి జస్ట్ క్వాలిఫైయింగేనండి, అంతే తప్ప మీలాగా ఎక్కువ మార్కులు ఓసీ వాళ్ళకి ఇన్ని రావాలి, ఎస్సీ వాళ్ళకి ఇన్ని రావాలని ఉండదు. కట్ ఆఫ్లు ఉంటాయి అంతే. మరి మీరేం చేస్తున్నారండి? పోనీ మీరు కూడా ఎవ్రీ ఇయర్ ఏ సంవత్సరానికి ఆ సంవత్సరమే కట్ ఆఫ్లు పెట్టచ్చు కదా. వచ్చిన వాళ్ళ మార్కులు బట్టి కట్ ఆఫ్లు పెట్టచ్చు కదా. అలా కాకుండా ఏం సార్ ఓసీ వాళ్ళకే తెలివితేటలు ఉంటాయా, ఎస్సీ వాళ్ళకి ఎస్టీ వాళ్ళకి తెలివితేటలు ఉండవా, బీసీ వాళ్ళకి ఉండవా? అంటే ఓసీ వాళ్ళకి అరవై మార్కులు, మిగిలిన వాళ్ళకి యాభై మార్కులు, మిగిలిన వాళ్ళకి నలభై మార్కులు. ఇది ఎక్కడ అన్యాయం అండి? ఓసీ టెట్లో కూడా ఓసీ వాళ్ళకి తొంభై మార్కులు రావాలి, బీసీ వాళ్ళకి డెబ్బై ఐదు రావాలి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అరవై మార్కులు చాలు. మరెందుకు చదువుల్లో కూడా ఇలా పెడితే, వివక్ష పెడితే ఎలా సార్ చదువులు వచ్చేది? రిజర్వేషన్లు ఇవ్వండి, మంచిదే. కానీ ఎగ్జామ్ మార్కుల్లో రిజర్వేషన్ ఉండకూడదు సార్. ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇవ్వండి, జాయినింగ్లో రిజర్వేషన్ ఇవ్వండి. కానీ ఇప్పుడు కూడా రిజర్వే క్వాలిఫైయింగ్ ఎగ్జామ్లో కూడా రిజర్వేషన్లు. ఇప్పుడు మరి రిజర్వేషన్ల గురించి మాట్లా అంటున్నారు కదా, రిజర్వేషన్ల గురించి. ఇప్పుడు డిఎస్సి ఎగ్జ్ డిఎస్సిలోని రిజర్వేషన్ ప్రకారమే ఇచ్చారా? మెరిట్లో వచ్చిన ఎస్సీ వాళ్ళకి ఎస్సీ కేటగిరీలో ఇచ్చి మెరిట్లో ఎందుకు ఇవ్వలేదు? ఒక ఎస్టీ అబ్బాయికి మెరిట్లో మెరిట్లో వాళ్ళకి ఈరోజే ఒక ఎనిమిది మంది ఎస్టీ ముప్పై రెండో ర్యాంకు ముప్పై ఒకటో ర్యాంకు అన్నట్టు అబ్బాయిది ఎనిమిది మంది ఓపెన్ కేటగిరీలో వచ్చినా కూడా వాళ్ళకి ఓపెన్ ఇవ్వకుండా ఎస్టీలో ఎస్టీ కేటగిరీలో ఇచ్చారు. మరి ఓపెన్ కేటగిరీ అంటే ఓసీ అంటే ఏమైనా క్యాస్ట్కి ఒక అర్థం ఉందా అండి? ఓసీ అనే క్యాస్ట్కి ఏమైనా అర్థం ఉందా? పలానా క్యాస్ట్ అని ఏమైనా చెప్తున్నారా? లేదు కదా. ఓసీ అంటే ఓపెన్ కేటగిరీ. అంటే ఓపెన్ కేటగిరీలో అంటే హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎవరైనా రావచ్చు. మరి డిఎస్సి డిఎస్సి అలాగే ఇచ్చారా? మరి అలా ఇచ్చినా కూడా ఏడు వందల పోస్టులు మిగిలిపోయాయా? నాకు తెలియట్లేదు. చాలా హాస్యాస్పదంగా, ఇంతకంటే ఏంటో నాకైతే తెలియట్లేదండి. డిఎస్సి అభ్యర్థులు ఏడేళ్ళు బట్టి మహాభారత యుద్ధం పద్దెనిమిది రోజులే జరిగిందండి. డిఎస్సి నిరుద్యోగులు ఏడేళ్ళు యుద్ధం చేశారు. ఏడేళ్ళ తర్వాత నోటిఫికేషన్ ఇచ్చింది వచ్చింది. ఓ ఎవరో వాగుతున్నారు జగన్మోహన్ రెడ్డి టైంలో నోటిఫికేషన్ ఇవ్వనప్పుడు ఏం చేసామని. నాకు అప్పుడు అంత అవగాహన లేదు. జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి టైంలో రెండు వేల ఇరవై నాలుగులో నోటిఫికేషన్ ఇచ్చాడు, నాకు పోస్టులే లేవు, నేనేం చేయను? ఇప్పుడు పోస్టులు ఉన్నాయి, పోస్టులు ఇచ్చినా పారదర్శకంగా జరగలేదు ఎగ్జామ్. అప్లికేషన్ పెట్టిన దగ్గర నుంచి ఫస్ట్ ఏం చేశారు, అప్లోడ్ చేయాలి, అన్ని మార్కులు మార్కుల లిస్టులు అన్నీ అప్లోడ్ చేయాలన్నారు. దాని గురించి అందరూ పరుగులు తీశారు. అప్పుడే పదిహేను రోజులు పోయాయి. తర్వాత అవసరం లేదన్నారు. తర్వాత ఏమో నలభై రోజులే టైం అన్నారు. మేము నెల రోజులు టైం అడిగాం, ఇవ్వలేదు. ఇంకో ఇంకో కనీసం ఇరవై రోజులు అడిగాం, ఇవ్వలేదు. ధర్నాలకు వెళ్ళాం, కేసులు వేసాం నార్మలైజేషన్ మీద. ఇంకొకటండి, అందరినీ నేను అడుగుతున్నాను, నార్మలైజేషన్ బైలింగ్వెల్ ఏమైందండి? ఇది నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు, ప్రతి టీజీటీ పీజీటీ ప్రతిదీ కూడా బైలింగ్వెల్ ఇస్తామని. సార్ సీటెట్ కూడా బైలింగ్వెల్ ఇస్తున్నారు, తెలుగు మీడియంలో కూడా ఇస్తున్నారు. కానీ స్టేట్ గవర్నమెంట్ కండక్ట్ చేసే ఎగ్జామ్ మాత్రం ఎందుకు ఇంగ్లీష్ మీడియంలోనే ఇవ్వాలి? Mother tongue sir, mother tongue mother టంగ్లో ఉండాల్సిందే. ఎప్పుడైనా మదర్ టంగ్లో మాతృభాషలో అర్థం చేసుకోగలిగినంత పరాయి భాషలో అర్థం చేసుకోలేరండి ఎవరు ఏదన్నా సరే. అలాంటప్పుడు మరి ఎందుకు సార్ బైలింగ్వెల్ ఇవ్వలేదు? టీజీటీ పీజీటీ బైలింగ్వెల్లో ఎందుకు ఇవ్వలేదు? దానివల్ల చాలామంది లాస్ అయిపోయారు. ఇప్పుడు చాలామంది ఉద్యోగాలు పదహారు వేల మందికి వచ్చాయి, పదహారు వేల మందికి వచ్చాయి. ఆ పదహారు వేల మందికి కూడా ఇవ్వలేదు. ఎందుకంటే ఎవరికి ఇచ్చిందో ఎవరికి లిస్ట్ పెట్టలేదు కదా, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారని లిస్ట్ కూడా రాలేదు. లిస్ట్ కూడా రాకుండా మెరిట్ లిస్ట్ అని చెప్పి రిలీజ్ చేశారు. క్యాండిడేట్కి ఎవరికి వాళ్ళకే వ్యక్తిగతంగా పంపిస్తున్నారు. అంటే ఎంతమందికి ఇచ్చారో, ఎన్ని పోస్టులు దాచుకున్నారో, ఎన్ని పోస్టులు అమ్ముకున్నారో మరి మాకు తెలియదు. ఇప్పుడు కూడా సార్ ఏ ఇంత ఇంత హాస్యాస్పదంగా నిరుద్యోగులంటే గ్రూప్ టూ కూడా రిజల్ట్ ఎలా ఇచ్చారో తెలియదండి. సార్ నిరుద్యోగులంటే చాలా ఆటలుగా ఉందండి. ఏంటో మరి నేను మాట్లాడుతున్నానంటే ఆకలి ఉన్నవాడికే కడు కాలే కడుపుకే ఆకలి విలువ తెలిసేదండి. కడుపు నిండిన వాళ్ళకి తెలియదు. ఇప్పుడు ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు, లెటర్స్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ బాధ తెలియదు. ఎందుకంటే బార్డర్లోకి వచ్చి నార్మలైజేషన్ అనే ప్రక్రియ వల్ల ఒక మార్కు రెండు మార్కులు జీ పాయింట్స్తో పోయిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళదండి బాధ అంటే, వాళ్ళది బాధ.
ఇది ఇంత దారుణంగా జరుగుతుందండి. ఇది ఎవరు సార్ సపోర్ట్ చేసేది? ప్రతిపక్ష నాయకుడు ఏమైనా మాకు సపోర్ట్ చేస్తున్నాడా? చేయట్లేదు. అధికార పక్షము అంతే, ప్రతిపక్షము అంతే. అతను పోతే ఇతను, ఇతను పోతే ఇతను వస్తాను అనుకుంటా డిఎస్సి నిరుద్యోగులందరికీ, ప్రతి నిరుద్యోగికి నేను ఒకటే మనవి చేస్తున్నాను. ఆ పార్టీ వద్దు, ఈ పార్టీ వద్దు, మనం మధ్య మార్గం వెతుక్కుందాం. అవసరమైతే మన నిరుద్యోగుల తరఫున ఒక పార్టీ పెట్టుకుందాం. మనకి ఎవరు సపోర్ట్ చేసి, మనందరం middle class family, middle class కంటే లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మనందరం ఒకలాంటి స్థితి వాళ్ళమే, ఎవరు డబ్బులు ఉన్న వాళ్ళం కాదు. కాబట్టి మన బాధలు మనకే తెలుస్తాయి. కాబట్టి నేను అనేది ఏంటంటే మన నిరుద్యోగులు నిరుద్యోగుల తరఫున ఒక పార్టీ పెట్టుకుందాం. లేదంటే మనకెవరు సపోర్ట్ చేస్తారో జెన్యున్గా వాళ్ళ పార్టీలో చేరుదాం. నేనైతే ఇదే కోరుకుంటున్నాను. ఈసారి మన నిరుద్యోగుల తరఫున ఒక ఎమ్మెల్సీ నించో పెడదాం. ఎవరైనా సరే డబ్బులకి అమ్ముడు పోకుండా ఉండేవాళ్ళు పార్టీ అనే దా లేకుండా ఇండివిజువల్గా నించోపెట్టాలండి. అలా అయితేనే ఉపయోగం. మన గురించి మాట్లాడే వాళ్ళే మనకు కావాలి, లేకపోతే అవసరం లేదు. ఇప్పుడు ఎవరో కంటి తుడుపుడుగా వచ్చేసి ఆ పార్టీలోంచి ఈ పార్టీలోంచి వచ్చే మాట్లాడే వాళ్ళు నమ్మొద్దు మనం, వద్దు. ఆల్రెడీ రాజకీయంలో ఉన్న వాళ్ళు మనం నమ్మొద్దు. మధ్య మార్గంగా ఎవరైనా పార్టీ మన గురించి మాట్లాడితే వాళ్ళకి సపోర్ట్ చేద్దాం, లేదంటే మనమే ఒక పార్టీ పెట్టుకుందాం. ఇది సమంజసమో కాదో ఆలోచించుకోండి ఫ్రెండ్స్. నేనేమీ ఆవేశంతో చెప్పట్లేదు. ఎందుకంటే ఇప్పుడు నేనున్నానండి, నాకు నలభై నాలుగేళ్ళు అయిపోయింది, పిల్లలు ఉన్నారు సార్, ఇంకా చదువుకునే పిల్లలు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటండి? నా జీవితం సగం అయిపోయిందండి. పిల్లలు పిల్లలకు కూడా రేపు పొద్దున్న పిల్లలకు కూడా ఇలానే అన్యాయాలేనండి. నాకంటే చిన్నవాళ్ళండి చాలామంది, ఎగ్జామ్స్ రాసిన వాళ్ళందరూ ఎక్కువ, నా నైంటీ నైన్ పర్సెంట్ నాకంటే చిన్నోళ్ళేనండి ఎగ్జామ్ రాసింది. వాళ్ళందరి పరిస్థితి ఏంటండి? నాకు ఉద్యోగం రాలేదని నేనేమీ బాధపడట్లేదు. కానీ చాలామందికి బోర్డర్లో నాకు వన్ పాయింట్ సెవెన్ ఎయిట్ marks తగ్గిపోయాయండి నార్మలైజేషన్లో నాకు కూడా. కానీ చాలామందికి ఇంకా ఎక్కువ మార్కులు తగ్గిపోయాయండి. ఆ వన్ పాయింట్ ఎయిట్ మార్క్స్లోనే బార్డర్లో ఉండి ఉద్యోగం వస్తుంది అనుకోని ఆ మార్కులు తగ్గిపోతే ఆ కష్టం, ఆ బాధ ఎలా ఉంటుంది? నాకు ఓడిపోవడం ఏం కొత్త కాదండి. రెండు వేల పదహారు గ్రూప్ టూలో నాకు జీరో పాయింట్ త్రీ త్రీతో లాస్ అయిపోయాను పోస్టు. రెండు వేల పంతొమ్మిది డిఎస్సిలో వన్ పాయింట్ ఫైవ్ మార్క్లో లాస్ అయిపోయాను పోస్టు. కాబట్టి నేనేం బాధపడట్లేదు. ఎందుకంటే గ్రూప్ త్రీలో రెండు వేల పదహారులో గ్రూప్ త్రీ పెట్టారు. గ్రూప్ త్రీలో నాకు అవగాహన లేక నెట్ సెంటర్ రోడ్డు నాన్ లోకల్లో పెట్టేశాడు. నాకు లోకల్లో అయితే నాకు మెరిట్లో ఉండేదాన్ని, నాన్ లోకల్ పోస్టు, పోస్టులు లేవు నాన్ లోకల్లో. ఇలా అయిపోయిందండి. కాబట్టి నేనేం బాధపడట్లేదు. ఎందుకంటే సరే నేను పడిపోతే పడిపోయాను, పక్కన ఎవరన్నా పడిపోతే వాళ్ళకి సపోర్ట్ ఉండాలని నేను నిర్ణయించుకున్నాను ఇక్కడి నుంచి.
ఎవరు మద్దతు ఇస్తారో మనకి వాళ్ళందరి తరపు వాళ్ళ తరపునే మనం పోరాడదాం. ఏ రాజకీయ పార్టీ అనేది మనకు అనవసరం. మనకి న్యాయం జరగాలి, నిరుద్యోగులకు న్యాయం జరగాలి. ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ ఇవ్వాలి, ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ ఇవ్వాలి. సెంట్రల్ గవర్నమెంట్ యూనిఫామ్ పోస్ట్ ఎలా తీస్తుంది అలా తీయాలి. అప్పుడు ఏజ్ లిమిట్ పెట్టినా అప్పుడు ప్రాబ్లం ఉండదు. ఏజ్ లిమిట్ ఇంతే అని పెట్టినా అప్పుడు ప్రాబ్లం ఉండదు. ఈ S C one, S C two, S C three అనే వర్గీకరణ చేశారు కదా సార్. ఎస్సీ వన్లో కొన్ని పోస్టులు మిగిలిపోయాయి. మిగిలిపోయినప్పుడు ఎస్సీ టూ వాళ్ళతో ఫిల్ చేయొచ్చు కదండి, అదే కమ్యూనిటీ కదా. మళ్ళీ వాటిని వదిలేయడం ఎందుకు? మళ్ళీ ఫిల్ చేయొచ్చు కదా. అలా కూడా చేయట్లేదు. మరి ఏంటో ఇది తెలియట్లేదు. మిగిలిన వాటిలో పోస్టులు మిగిలిపోయాయి అంటే నేను ఒప్పుకోనండి. మిగిలితే ఎస్సీ వన్ కేటగిరీలోనూ కొన్ని పోస్టులు మిగిలాయి అంతే. అది కూడా ఒక నాలుగైదు పోస్టులు మిగిలి ఉంటాయి మహా అయితే, అంతే. జిల్లాకు ఒకటి మిగిలిందేమో. కానీ మరి మిగిలిన వాళ్ళ దాంట్లో మిగిలాయి పోస్టులు అంటే ఇది చాలా హాస్యాస్పదం. ఇదొక ఇంకో డిఎస్సి వేస్తామన్నారు కాబట్టి, దిగిపోయేలోపు ఇంకో డిఎస్సి వెయ్యాలి కాబట్టి వేస్తారు కాబట్టి దీన్ని దానికి తీసుకెళ్తారనమాట. పోస్టులు ఎక్కడున్నాయి? మొన్న టీచర్లని సర్దుబాటు చేయలేకపోయారు, ఇప్పుడు కొత్తగా పోస్టులు సృష్టించాలి. ఒకరేమో తల్లికి వందన తల్లికి వందనం అమ్మ అమ్మఒడి అన్నారు, ఒకరు తల్లికి వందనం చెప్పి స్కూల్స్ అనే దాటిని గవర్నమెంట్ విద్యా వ్యవస్థను నాశనం చేస్తారు. గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లలు ఎలా వస్తారు? ఇదండి పిచ్చి కామెంట్లు పెట్టేవాళ్ళు. అది వాళ్ళ ఇంకా ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ విజ్ఞతాలోపం అంతే. తల్లి మీద చెల్లి మీద కూడా ఇలాగే కామెంట్లు పెడతారు కొంతమంది, అంతే. వాళ్ళు వాళ్ళ బుద్ధి అంతే. వాళ్ళ బుద్ధిలో ఉన్న అదే విశృంఖలత్వం అలా అంటారు కదా, అది వాళ్ళ బుద్ధి. కాబట్టి నా నా మాటలతో ఏకీభవించిన వాళ్ళందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మనందరి తరపుని ఎవరో ఒకరు ముందుకు రండి దయచేసి. ఇది అండి నా మనవి.